Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ శుభములను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తలుల కార్యముల గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనం. ఇతడు నా నామము కొరకు ఎన్ని శ్రమలను అనుభవింపవలెనో నేను ఇతనికి చూపుదునని అతనితో చెప్పెను. ఉదయకాల ధ్యానాంశాలు ద్వారా అపోస్తలుల కార్యముల గ్రంథాన్ని మనము ధ్యానిస్తున్నాము. ఈ చదవబడిన వాక్య భాగములో పౌలు ఆయన నామము కొరకు ఏం చేయాలో నేను అతనికి తెలియచేసి ఉన్నాను అని ప్రభు అననీయతో తెలియచేస్తున్నట్టు, చాలా మంది ఈ దినాలలో ప్రభువుని ఎందుకు నమ్ముకున్నారు, ఎందుకు మీరు రక్షణలోనికి వచ్చారు అని అంటే, ప్రభు మా జీవితంలో మేలు చేశారని, మరణము నుండి విడిపించారని, అనేకమైనటువంటి శ్రమలలో కృంగిపోయినప్పుడు ఆయన మమ్మలను ఆదరించి బలపరిచారని రకరకాలుగా సాక్ష్యాలు ఇచ్చేవారు, సాక్ష్యాలు చెప్పేవారు ఉన్నారు. కానీ పౌలును దేవుడు ఎందుకొరకు ఆయన రక్షించారంటే, ఆయన నామము కొరకు ఎన్ని శ్రమలు అనుభవింపవలెనో నేను అతనికి తెలియచేశానని ప్రభు అననీయతో చెప్పినట్లు ఈ దినాలలో చాలా మంది యొక్క అభిప్రాయం ఏంటంటే, ప్రభు నమ్ముకుంటే మన జీవితంలో శ్రమలు, కష్టాలు, బాధలు ఉండవని చాలా మంది ఈ ఆలోచనతోనే ప్రభు యొద్దకు వస్తున్నారు. అవి జరగవని నేను చెప్పట్లేదు, కానీ అవన్నీ ప్రభు మన జీవితంలో జరిగిస్తారు. మనం ప్రభువుని ఎందుకు నమ్ముకున్నాము, ప్రభువుని ఎందుకు మనము వెంబడించాలి అని అంటే, దేవుని నామము కొరకు మనము శ్రమలను అనుభవించాలి. మనము శ్రమలలో ప్రభువుకు మహిమకరంగా జీవించాలి. యేసుక్రీస్తు ప్రభుల వారిని నమ్ముకున్న కారణము చేత ఆనాడు హింసించారు, ఈనాడు కూడా హింసిస్తూ ఉన్నారు. ప్రభువుని నమ్ముకున్న వారిని, ప్రభువుని ప్రకటిస్తున్న వారిని అనేక మందిని చంపడము, కాల్చివేయడము, రకరకాలైనటువంటి హింసలు పెట్టి అనేక మందిని చంపుతున్నారు. అయితే వారు మరణము దగ్గర కూడా దేవునిని మహిమపరిచారు. మనం ఇంతకాలము ఆశీర్వాదాలు, మేలులు వీటి కొరకే ఆలోచిస్తున్నాం, వాటి కొరకే ప్రభు ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మనందరము కూడా ప్రభు నామము కొరకు ఎన్ని శ్రమలైనా రానివ్వండి, ఎన్ని కష్టాలైనా రానివ్వండి, ఎన్ని ప్రతికూలతలైనా వచ్చినా మన సాక్ష్య జీవితము పరిమళించాలి. మనము ప్రభువుకు మహిమకరంగా జీవించాలి. మాటలో చెప్పాలంటే అనుభవిస్తున్నవి అసలు ఇవి శ్రమలే కాదు. ప్రభు నామము కొరకు మనము ఎన్ని పరిస్థితులు వచ్చినా కూడా, ఎలాంటి పరిస్థితుల్లో అయినా కూడా మనం వెనుదిరిగే వారం కాకుండా దేవునిని వెంబడించటం అంటే మన ప్రాణం కంటే ఎక్కువగా ప్రభువును మనం ప్రేమించాలి. ప్రభు కొరకు మనము జీవించాలి. మన జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా మహిమ కొరకు మనం నిలబడాలి. మనము శ్రమలలోనే క్రీస్తు కొరకు మనము పరిమళించాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 11వ అధ్యాయము 23వ వచనము నుండి కొన్ని వచనాలు చదువుదాం. మరి విశేషముగా ప్రయాసపడితిని, మరి అనేక పర్యాయములు చెరసాలలో ఉంటిని, అపరిమితముగా దెబ్బలు తిని, అనేక మారులు ప్రాణాపాయములో ఉంటిని, యూదుల చేత 5 మారులు ఒకటి తక్కువ 40 దెబ్బలు తింటిని, ముమ్మారు బెత్తములతో కొట్టబడితిని, ఒకసారి రాళ్లతో కొట్టబడితిని, ముమ్మారు వాడ పగిలి శ్రమపడితిని, ఒక రాత్రింబగళ్ళు సముద్రములో గడిపితిని, అనేక పర్యాయములు ప్రయాణములోను, నదుల వలనైనను ఆపదల్లోను, దొంగల వలనైనను ఆపదలోను, నా స్వజనుల వలనైన ఆపదలోను, అన్యజనుల వలనైన ఆపదలోను, పట్టణములో ఆపదల్లోను, అరణ్యములో ఆపదల్లోను, సముద్రములో ఆపదల్లోను, కపట సహోదరుల వలన ఆపదల్లోనుంటిని. ప్రయాసతోనూ కష్టములతోనూ తరచుగా జాగారములతోనూ ఆకలి దప్పులతోనూ తరచుగా ఉపవాసములతోనూ చలితోనూ దిగంబరత్వముతోనూ ఉంటిని. ఇంకను చెప్పవలసినవి అనేకములున్నవి. అపోస్తుడైన పౌలు గారు ఎన్ని శ్రమలు పడ్డారో ఇక్కడ చెబుతూ అనేకమైన కష్టాలు, యూదుల చేత 5 మార్లు ఒకటి తక్కువ 40 దెబ్బలు తిన్నానని, ఆపదల వలన, కపట సహోదరుల వలన, దొంగల వలన అనేకమైనటువంటి శ్రమలు పౌలు గారు జీవితంలో వచ్చినాయి. ఇన్ని చెప్పంటాడు, చెప్పవలసినవి అనేకముగా ఉన్నాయి అంటాడు. పౌలు జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా పౌలు ఆ శ్రమలలో పరిమళించటమే కాకుండా, క్రీస్తు సువాసనగా మార్చబడమే కాకుండా అనేక మందిని క్రీస్తు వైపు నడిపించారు. ఈ ఉదయకాలము దేవుని పిల్లలమైన మన జీవితాలలో శ్రమలలోనే మనము పరిమళించాలి. శ్రమలలోనే మనము సాక్ష్య జీవితాన్ని కలిగి ప్రభువుకు మహిమకరంగా జీవించాలి. అపోస్తులైన పౌలు అనుభవించిన శ్రమలలో ఏ శ్రమ వచ్చినా మనము ఈ దినాన నిలబడగలమా? ఈ దినాన చాలా మంది శ్రమలను చూసి కదా వెనక్కి వెళ్ళిపోతున్నారు. శ్రమలను చూసి కదా ప్రభువుని విడిచిపెట్టేస్తున్నారు. ప్రభువు నమ్ముకున్నది భూ సంబంధమైన వాటి కొరకు కాదు. మనం ప్రభువుని ఎందుకు నమ్ముకోవాలంటే ఆ మహిమలోనికి మనము వెళ్ళాలి గనక, నిత్యత్వములో మనం ఉండాలి గనుక, యేసు క్రీస్తు ప్రభుల వారొక్కరే మనల్ని నడిపించగలరు గనుక, ఈ ఉదయకాలము విశ్వాసులమైన మనము శ్రమలలో మనము పరిమళించవలసిన వారమైన, శ్రమలలో మనం నిలబడినప్పుడు దేవుడు అద్భుతమైన కార్యాలు చేయడమే కాకుండా మన ద్వారా ఆయన మహిమను పొందుతారు. అపోస్తులైన పౌలు అపోస్తులందరికంటే అద్భుతమైనటువంటి సువార్తను ప్రకటించాడు. 13 పత్రికలు రాశాడు. అపోస్తులైన పౌలు జ్ఞానము ముందు వారు తర్కించే విషయంలో కానీ ఏ విషయంలో కూడా అపోస్తులైన పౌలు ముందు వారెవరు నిలబడలేకపోయారు. అపోస్తులైన పౌలు జీవితంలో ఎన్ని శ్రమలు వచ్చినా కూడా అతడు భారము కలిగి ప్రభు నామాన్ని భరించాడు. ఈ దినాన్న మనందరము కూడా ఆయన నామం కొరకు ఏం ప్రయాసపడుతున్నాం, ఏం కష్టాలను అనుభవిస్తున్నాం, ఏం శ్రమలను అనుభవిస్తున్నాం, ఏం ప్రభు కొరకు మనం విడిచిపెట్టగలుగుతున్నాం, వేటిని ప్రభు కొరకు మనం త్యాగం చేయగలుగుతున్నాం? ఈ దినాన్న ఒక్కసారి మనల్ని మనం ఆలోచన చేసుకుని, శ్రమలు ఎప్పుడు మనల్ని కృంగదీయడానికో మనల్ని బలహీనపరచడానికో కాదు, కానీ అవి దేవుని మహిమ కొరకు, అనేకులు దేవుని యొద్దకు ఆకర్షించబడ్డానికి దేవుడు మన జీవితాల్లో శ్రమలను అనుభవించినప్పుడు సంతోషముతో స్వీకరించగలిగితే దేవుడు అద్భుతమైన కార్యాలు. దినాల్లో ప్రభు కొరకు ప్రయాసపడుతున్న వారిని అడగండి, వారి జీవితాల్లో ఎన్నో కష్టాలు, ఎన్నో శ్రమలు వారు అనుభవించారు. వాటన్నిటిలో వారు నిలబడ్డారు గనుక ఈరోజు దేవుడు వారి ద్వారా మహిమను పొందుతున్నారు. ఆయన నామమును వారు ఊరేగిస్తూ ఉన్నారు. దేవునికి మహిమను తీసుకొస్తున్నారు. క్రీస్తునందు సద్భక్తితో బ్రతుకుతున్నప్పుడు వారు హింసింపబడతారని, వారికి శ్రమలు కలుగుతాయని దేవుని వాక్యం తెలియచేస్తుంది. శ్రమలే మనల్ని బలపరిచేవి, శ్రమలే మనల్ని ప్రభు కోసం రోషం కలిగి బ్రతకడానికి మనకి సహాయం చేస్తాయి. ఎన్నడూ శ్రమల్లో కృంగిపోవద్దు. శ్రమల్లో ధైర్యం కలిగి, విశ్వాసం కలిగి ప్రభు కోసం జీవిందాం. అలాగ మనందరి సాక్ష్య జీవితము పరిమళించినట్లు, దేవునికి మహిమను తీసుకొచ్చినట్లు అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. శ్రమలలో మేమందరము మీ నామ మహిమ కొరకు మేము సాక్షులుగా జీవించినట్లు, మేము పరిమళించినట్లు మీరే కృప చూపించి బలపరచమని, ఈ ఉదయకాలము ప్రార్థన అవసరం కొన్న బిడ్డలందరినీ దీవించమని, ప్రతి ఒక్కరి జీవితాల్లో మీరే అద్భుతమైన కార్యాలను చేసి మీ రక్షణ, స్వస్థత, విడుదల, ఆశీర్వాదమును కలగచేసి వారు ప్రతి పరిస్థితుల్లో మీ నామము కొరకే వారు జీవించినట్లు శ్రమలన్నిటిలో నిలబడగలిగిన కృప మాకందరికీ దయచేయమని, ఆ నిత్యత్వము చేరు వరకు మీరు మాకు తోడుగా ఉండి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.